మిథున వాళ్ళ ఇంట్లో నుంచి దేవ వెళ్ళిపోతూ ఉండడం టెర్రస్ మీద నుంచి చూసిన త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నేను ఊహించింది నిజమే అన్నమాట. ఇన్ని రోజులు ఆ రౌడీగాడు మిథున రూమ్లోనే ఉన్నాడు. ఈ విషయాన్ని వెంటనే మామయ్య గారితో చెప్పాలి అని గట్టిగా మామయ్య గారు మామయ్య గారు అని అరుస్తూ హాల్లోకి వెళ్తుంది. ఇక త్రిపుర అరుపులు విన్న ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వస్తారు. ఇక హరివర్ధన్ అయితే, ఏమైంది త్రిపుర, ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక త్రిపుర, ఆ రౌడీగాడు ఇన్ని రోజులు మిథున రూమ్లోనే ఉన్నాడు మావయ్య గారు, తను ఇంట్లో నుంచి వెళ్ళడం ఇప్పుడే నా కళ్ళారా చూశాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో హరివర్ధన్ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే, ఏం మాట్లాడుతున్నావు త్రిపుర, ఆ రౌడీగాడు మన ఇంట్లో మిథున రూమ్లో ఉండడం ఏమిటి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక లలిత కూడా చాలా కోపంగా త్రిపురతో, బుద్ధి లేకుండా మాట్లాడకు త్రిపుర, మీ తమ్ముడితో మిథున పెళ్లి చేయలేదని అసూయతో మిథున మీద ఇలాంటి నిందలు వేయాలని చూడకు అని తనని తిడుతూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే, నేనేమి నిందలు వేయాలని చూడడం లేదు అత్తయ్య, ఇన్ని రోజులు ఆ రౌడీగాడు మిథున రూమ్లోనే ఉన్నాడు, నాకు ఖచ్చితంగా తెలుసు, నేను కళ్ళారా చూశాను అని జరిగిందంతా అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో హరివర్ధన్ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ మిథునని చూస్తూ, వాడు నీ జీవితానికి చేసిన నష్టం సరిపోలేదా? ఒక క్రిమినల్ని తీసుకొచ్చి పరువు ప్రతిష్ట ఉన్న జడ్జింట్లో ఉంచుతావా? ఆ రోజు పోలీసులు వాడి కోసం వెతికినప్పుడు వాడు కనిపించుంటే నా పరువు ఏమై ఉండేది? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా నీకు అని హరివర్ధన్ కోపంతో మిథున చెంప మీద కొడతాడు. ఇక మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళు కూడా హరివర్ధన్ అంత కోపంతో మిథునని కొట్టడంతో వాళ్ళు కూడా షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కడికి వచ్చి అదంతా చూసిన రిషి గట్టిగా, ఏంటి మావయ్య మీరు మిథునని కొడుతున్నారు అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ రిషి వంక చూస్తూ ఉంటాడు. ఇక ఏడుస్తూ ఉన్న మిథున దగ్గరికి రిషి వెళ్ళి, మీ నాన్నగారు నీ మీద ఎందుకు చేయి చేసుకున్నారు, అసలు నువ్వు ఏం చేసావో చెప్పు మిథున అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.